ఈ కథ ధైర్యం గురించండి. కాని మనం అనుకునేలాంటి పెద్ద పెద్ద సాహసాల గురించి కాదు. ఇది చాలా చిన్న విజయం, మనసులో కలిగే ఒక చిన్న విజయం. కాని దానినుంచి పుట్టే ధైర్యం మాత్రం చాలా గొప్పది. ఆ ప్రయాణం ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. మనందర్నీ ఎప్పుడో ఒకప్పుడు తొలిచేసే ప్రశ్న ఇది కదా. భయాన్ని ధైర్యంగా మార్చడం ఎలా? ఇది చాలా పెద్ద ప్రశ్న. బహుశా బారిస్టర్ పార్వతీశం కథలో దీనికేదైనా సమాధానం దొరుకుతుందేమో, ఒకసారి చూద్దాం. అసలు కథలోని సంఘర్షణ అంతా ఇక్కడే మొదలవుతుంది. చూడండి, ఒకవైపు మనసుని తొలిచేస్తున్న ఒక పాత అవమానం, దాని తాలూకు చేదు జ్ఞాపకం. మరోవైపు మళ్లీ అదే పరిస్థితిని ఎదుర్కోవాలి అని తీసుకున్న ఈరోజు నిర్ణయం. ఈ రెండింటి మధ్య ఒక వ్యక్తి ఎలా నలిగిపోతున్నాడనేదే ఈ కథ. సరే, ఇప్పుడు మనం కథలోకి వెళ్దాం. మొదటి అంకం. పార్వతీశం తన గతాన్ని ఫేస్ చేయాల్సిన టైం వచ్చింది. ఇది మామూలు తరగతి గది కాదు. ఎక్కడైతే అతనికి ఘోరమైన అవమానం జరిగిందో మళ్లీ అదే ప్లేస్కి వచ్చాడు. ఆ పాత జ్ఞాపకాల భారం అతని ప్రతి అడుగులోనూ మనకు కనిపిస్తూనే ఉంది. ఒక్కసారి ఊహించుకోండి, తను కూర్చున్నది కూడా అదే బెంచ్, చేతిలో ఉన్నవి అవే పాత నోట్స్. అక్కడున్న ప్రతీదీ ఆ పాత అవమానాన్ని మళ్లీ మళ్లీ గుర్తుచేస్తున్నట్టే ఉంది. నిజానికి తను చాలా అలసిపోయాడు, లోపల భయం కూడా ఉంది. అయినా సరే అక్కడికి మళ్లీ రావాలి అని నిర్ణయించుకున్నాడే, అదే తన మొదటి పోరాటమన్నమాట. ఇక్కడ నుంచే కథ ఒక ఇంట్రెస్టింగ్ టర్న్ తీసుకుంటోంది. టీచర్ ఒక ప్రశ్న అడిగారు. అది కూడా ఎలా ఉందంటే అచ్చం గతంలో పార్వతీశంని అవమానపరిచిన ప్రశ్నలాగే ఉంది. ఇప్పుడు ఏం చేస్తాడు? ఎలా రియాక్ట్ అవుతాడు? ఇక్కడే ఇక్కడే అసలు మలుపు. పాత పార్వతీశమైతే కంగారు పడిపోయేవాడు. కాని ఈసారి అలా జరగలేదు. ఒక్క క్షణమాగాడు. ఆ ప్రశ్నకి పాత ప్రశ్నకి ఉన్న పోలికను గమనించాడు, ఆలోచించాడు. ఇది చిన్న విషయమే కావచ్చు, కాని అతని ప్రవర్తనలో వచ్చిన మొదటి అతి ముఖ్యమైన మార్పిదే. కాని ఆ ఆలోచన వెనుక ఉన్నది భయం కాదు. భయం కాదు, జాగ్రత్త. కేవలం జాగ్రత్తతో ఆలోచించాడు. చూడ్డానికిది చాలా చిన్న మార్పులా అనిపించొచ్చు, కాని అతనిలో వచ్చిన ఈ అంతర్గత మార్పు చాలా పవర్ఫుల్. అతని మొత్తం రియాక్షన్నే మార్చేసింది. సరే, ఆలోచించడమైతే అయిపోయింది. మరి యాక్షన్? ఇప్పుడు పార్వతీశం ఒక ధైర్యమైన పనిచేశాడు. ఆ ఒక్క చర్య అతని గొంతుకుకు దారి చూపింది. ఏం చేశాడో చూద్దామా? అతను చేసిన పనిని మనం మూడు స్టెప్స్లో చూడొచ్చు. ఫస్ట్, చెయ్యి పైకెత్తాడు. పూర్తిగా కాదు, సంకోచిస్తూ, జస్ట్ సగం వరకు. తర్వాత నెమ్మదిగా మాట్లాడడం మొదలుపెట్టాడు. ఇక ఫైనల్గా భయాన్ని పక్కన పెట్టి మధ్యలో ఎక్కడా ఆగకుండా ఆ వాక్యాన్ని పూర్తి చేశాడు. ఈ మూడు చిన్న పనుల వెనుక ఎంత పెద్ద అంతర్గత పోరాటం దాగి ఉందో కదా!
ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయం గమనించాలి. తను చెప్పింది పర్ఫెక్ట్ ఆన్సరా కాదా అన్నది పాయింటే కాదు. అసలు విషయమేంటంటే అది తన సొంత సమాధానం. పర్ఫెక్షన్ కోసం చూడలేదు. నిజాయితీగా తనకు తెలిసింది చెప్పడానికి ప్రయత్నించాడు. అదే ముఖ్యం.
ఓకే, పార్వతీశం అయితే తన వైపు నుంచి ధైర్యం చేశాడు. మరి క్లాస్ రూమ్ వాళ్ళెలా రియాక్ట్ అయ్యారు? అతని ప్రయత్నానికి ఎలాంటి ఫలితం దక్కింది? అదేంటంటే ఒక నిశ్శబ్ద అంగీకారం.
క్లాస్ రూంలో నిశ్శబ్దమంటే రెండు రకాలుగా ఉంటుంది కదా. ఒకటి ఎగతాళి చేసే నిశ్శబ్దం. గతంలో పార్వతీశం ఫేస్ చేసింది అదే. కాని ఈరోజు అక్కడున్నది వేరే రకమైన నిశ్శబ్దం. అంగీకారంతో నిండిన నిశ్శబ్దం. చూడండి, గది అదే, మనుషులు వాళ్లే, కాని ఆ వాతావరణం, ఆ ఫీల్ మొత్తం మారిపోయింది.
ఆ మార్పు ఎలా తెలిసింది అంటారా? మాటల్లో కాదు, సైలెంట్గా కొన్ని సంకేతాల ద్వారా. టీచర్ అంగీకరిస్తున్నట్టు తలూపారు. స్టూడెంట్స్ అందరూ తను చెప్పేది వింటున్నారు. అన్నింటికన్నా ముఖ్యంగా ఎవ్వరూ నవ్వలేదు. అంతే, ఆ ఒక్క క్షణంలో అతనికి అర్థమైపోయింది, ఇది ఒక సేఫ్ ప్లేస్ అని.
అప్పుడు టీచర్ అన్నారు ఒకే ఒక్క మాట, నువ్వు చెప్పిన దాంట్లో పాయింటుంది. అంతే. ఆ మాట కథ మొత్తాన్ని మార్చేసింది. అదేమి అతన్ని గెలిచామని చెప్పట్లేదు, కాని అతని ప్రయత్నాన్ని గుర్తించింది. ఆ చిన్న గుర్తింపు అదే పార్వతీశంకి కొండంత బలాన్నిచ్చింది.
సో ఈ ఒక్క ఇన్సిడెంట్ పార్వతీశంలో లోపల ఎలాంటి మార్పు తీసుకొచ్చిందో ఇప్పుడు చూద్దాం. ఎందుకంటే అదే కదా అతని అసలైన విజయం, ఒక సైలెంట్ విక్టరీ.
అతని ఆలోచనా విధానమే మారిపోయింది. నాకు అన్నీ తెలుసు అనే ఫీలింగ్ అస్సల్లేదు. ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉంది అన్నతనికి బాగా తెలుసు. కాని ఆ కాని చాలా ముఖ్యం. ఇప్పుడు ఆ నేర్చుకునే ప్రాసెస్లో తనకు ఒక స్థానం ఉందని, తాను కూడా ఈ క్లాసులో ఒక భాగమే అని ఫీలయ్యాడు.
ఈ కథ యొక్క సెంట్రల్ ఐడియా ఇదే, ఒక నిశ్శబ్ద విజయం. అంటే ఏంటి? అంటే ఇది గెలవడం కాదు, అలా అని ఓడిపోవడం కూడా కాదు. మన భుజాల మీద నుంచి ఏదో పెద్ద భారం దిగిపోయినట్టు ఒక రకమైన రిలీఫ్ ఫీలింగ్. అదే ఈ నిశ్శబ్ద విజయం.
ఫైనల్గా ఈ కథ మనకు చెప్పే పవర్ఫుల్ లెసన్ ఒక్కటే. మనం ఎప్పుడూ పెద్ద పెద్ద గెలుపుల కోసం వెయిట్ చేయక్కర్లేదు. ఒక్కోసారి ఇలాంటి చిన్న చిన్న విజయాలే లైఫ్లో ముందుకు వెళ్ళడానికి కావాల్సిన గొప్ప ధైర్యాన్ని మనకిస్తాయి. బహుశా నిజమైన ధైర్యమంటే భయం లేకుండా ఉండటం కాదేమో, ఆ భయం ఉన్నప్పటికీ ఒక్క అడుగు ముందుకు వేయటమేనేమో.